అన్నయ్య, బెడ్స్లోనే బెస్ట్ బెడ్ వాటర్ బెడ్ ఆంధ్రదేశంలో నా ఒక్కడి దగ్గరే ఉంది. Go, don't feel shy. ఈ విషయంలో నువ్వే అన్నవి, నీ ఇష్ట ప్రకారమే చేస్తాను. కమన్.
కాసేపు చూస్తాను. అయ్యో, ఏంటండి బెడ్ అలా పరిగెడుతుంది? ఏంటండి, ఏం జరిగింది? చెప్పండి చెప్పండి.
ఏమీ లేదు, రిమోట్ కంట్రోల్ అన్నయ్య దగ్గర ఇరుక్కుపోయింది.
అలాగా?
Nothing to worry, you just come to that. Come.
అయ్యో,
A A A my first night కదా, ఎన్ని బాటలైనా పడచ్చు.
bed జారుతుందండి, మ్యాజిక్ లా పైకి వెళ్తుంది.
అంత రిమోట్ కంట్రోల్ పని. సరే, నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళి అది పట్టుకొని వచ్చేస్తాను. Okay? No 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 no, అలా చూడొద్దు, వద్దు, వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు. మనం అక్కడికి వెళ్తాం రా.
ఇదేంటండి?
ఇది కూడా అన్నయ్య పనే. కమాన్ కమాన్, ఈ రాత్రికి మనకు నేలే గతి. ఏ come come come. Look here, అవతలి వాళ్ళు ఏం చేస్తున్నారో చూడడమే కొంతమంది పని. I'm sorry, మిమ్మల్ని లేదండి. చూసారా? ఓకే, ముసుగులో ముద్దులాటంటే ఇదే.